మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గణపతి పూజాయ నమః. గౌరీ దేవతాయ నమః. బుదిలి మాంకాళిపురి వర్ణమేలేవాడు విక్రమార్కుడు. విక్రమార్కుని భార్య భాగ్యవతి. మా భాగ్యం వాళ్లకు వెండి బంగారం బాబు మేడలు మిద్దెలు ఉన్నాయి కానీ సంతానం లేక దుఃఖిస్తున్న వాళ్ళాయను.
మహాభాగ్యం. మహాభాగ్యం.
వాళ్ళక అటువంటి అలనాడు దినమందు భాగ్యవతి ఆ విక్రమార్కుడు కనుక కలకల కన్నీరు తీస్తుంటే ఒల ఒల ఒలపోస్తుంటే ఆ కైలాసపతి దేవాశంకర కనుక మాలిములందను ఆ భగవంతుడు ఆలోచన చేసి విక్రమార్కుడు భాగ్యవతి సంతానం ఇయ్యాలని ఆలోచన చేసెను.
మహాభాగ్యం. మహాభాగ్యం.
ఆ భగవంతుడు కనుక మీ యంత్రము మంత్రము చేత కనుక ఒక బ్రాహ్మణ్ణి గావించను.
మహాభాగ్యం.
ఓ బ్రాహ్మణోత్తమ, ఇగో నీకు చేతి పత్తి కంకణం ఇస్తున్నాను, ఇప్పుడే బుదిలి మాంకాళిపురి పట్నం పోవాలి, విక్రమార్కుని భాగ్యవతి ఓ గౌరవతం నోమించి రావాలని చెప్పాను.
మహాభాగ్యం.
ఓ బ్రాహ్మణోత్తమ, అటువంటి మాత్రం గౌరీ వ్రతానికి పట్టే వస్తువులనగా ఆ గౌరీ వ్రతానికి పట్టే వస్తువులన ఇరవై ఒక్క ఇరవై ఒక్క బూరె చేరుంబా బియ్యము, మర్రి ఊడలు, మర్రి పండ్లు, గంగమట్టి, గంగ ఉసుక, ఏడు బావుల ఉతకాలు, పూలు పండ్లు, ఐదు ఖర్జూర పండ్లు, ఐదు పోగు చెక్కలు, అటువంటి గౌరీ దేవుని చేసి ఆ గౌరీ వ్రతం నోమించాలని చెప్పాను.
మహాభాగ్యం. మహాభాగ్యం.
ఈ ఎట్టి వేళ కనుక మీ గౌరీ వ్రతాన్ని పడగొట్టవద్దు, పడగొట్టినట్లయితే కుష్టి వ్యాధి వస్తుందని ఆ భగవంతుడు కనుక బ్రాహ్మణుడు చెప్పాను.
మహాభాగ్యం.
ఆ బ్రాహ్మణుడు కనుక మీ చిన్నంగా మెల్లంగా బుదిలి మాంకాళిపురి పట్నం చేరవచ్చను.
మహాభాగ్యం.
ఆ బుదిలి మాంకాళిపురి పట్నం చేరవచ్చి కనుకనే ఓ భాగ్యవతి, ఓ విక్రమార్కుడా, మీరు ఒక గౌరీ వ్రతం పట్టినట్లయితే మీకు సంతానమైతా అని చెప్పాను.
మహాభాగ్యం.
అయ్యా బ్రాహ్మణోత్తమ, అయ్యే గౌరీవ్రతం పట్టాలి, ఆ గౌరీవ్రతం ఎట్లుంటదని అడిగాను.
మహాభాగ్యం.
ఓ విక్రమార్కుడా, ఓ భాగ్యవతి, గౌరవతం పట్టాలంటే మీరు సున్నాళ్ళు శుద్ధులు చేసుకోవాలి, ఆవు పంచకాలు చల్లుకోవాలి.
మహాభాగ్యం.
ఆ గౌరీ వ్రతానికి పట్టే వస్తువులనగా మర్రి ఊడలు, మర్రి పండ్లు, గంగ మట్టి, గంగ ఉసుకే, ఏడు బాలు ఉతకాలు, ఆ అటువంటి ఇరవై ఒక్క ఆకు, ఇరవై ఒక బూరే, ఖర్జూర పండ్లు, పోగు చెక్కలు, ఐదు కుడుకలు, ఖర్జూర పండ్లు, పోగు చెక్కలు వేసి ఆ గౌరీ వ్రతాన్ని గౌరీదేవిని వేసి అటువంటి మాత్రం అక్షంతలు వేయాలని చెప్పాను. ఆ బ్రాహ్మణుడు కనుక మీ ఎప్పుడు చెప్పిండు ఆ విక్రమార్కుడు ఆ భాగ్యవతి బ్రాహ్మణోత్తమ నువ్వు చెప్పేది ఎక్కువనా, మేము చేసేది ఎక్కువనా అని అనను.
మహాభాగ్యం.
ఆ విక్రమార్కుడు ఆ భాగ్యవతి కనుక బుదిలి మాకాలి పురిపట్నంలో ఇల్లు అటువంటి సున్నాలు శుద్ధులు చేసుకుని అలాగే ముగ్గులు పెట్టుకుని సిగ్గి దీపాలు పెట్టుకుని ఆ పంచకాలు చల్లుకునేను. ఆ బ్రాహ్మణుడు కనుకనేమి ఆ గౌరవతానికి పట్టే వస్తువులను ఇరవై ఒక్క ఆకు, ఇరవై ఒక్క బూరె, మర్రి ఊడలు, మర్రి పండ్లు, గంగమట్టి, గంగ ఉసుక, ఏడు బాలు ఉతకాలు, ఆ ఇరవై అటువంటి శర్మ బియ్యం పోసి ఆ మర్రి ఊడలు, మర్రి పండ్లు, ఇరవై ఒక్క ఆకు, ఇరవై ఒక్క బూరి వేసి ఐదు ఖర్జూర పండ్లు, ఐదు పోగు చెక్కలు పెట్టి గౌరీదేవుని చేశాను.
మహాభాగ్యం. మహాభాగ్యం.
అయ్యా విక్రమార్కుడా, ఓ భాగ్యవతి, మీ చేతి కనుక మీ పత్తి కంకణం కడుతున్న ఈ పత్తి కంకణం కనుక ఎట్టి వేళ ఈ పత్తి కంకణం తెంపి వేయకూడదు. ఒకవేళ ఈ పత్తి కంకణం తెంపి వేసినట్లయితే మీకు కుష్టి వ్యాధులు వేస్తుందని చెప్పాను అని చెప్పి కనుక బ్రాహ్మణుడు కనుక నా విక్రమార్కుల చేత భాగ్యవతి చేత కనుక ఆ గౌరీ అటువంటి గౌరవతం నోమించను. ఆ కొబ్బరికాయలు కొట్టి అటువంటి మాత్రం శంకు తీర్థం పెట్టెను.
మహాభాగ్యం.
ఆ గౌరవతం పట్టించి కనుక నా బ్రాహ్మణుడు వెళ్ళిపాయను.
మహాభాగ్యం.
ఆ విక్రమార్కుడు కనుక రాజ్య పరిపాలనకి వెళ్ళిపాయను.
మహాభాగ్యం.
ఆ తెల్లవారి సమయానికనే మీ భాగ్యవతి కనుక టుంగుటు యాళ్ళు కుట్ట ఓ దాసిలారా, ఈ అటువంటి పత్తి కంకణం అందవికారం ఉన్నది, పొందభోగం ఉన్నదని చెప్పి ఆ భాగ్యవతి కనుక ఆ పత్తి కంకణం గౌరవతం చేత ఆ పత్తి కంకణం తెంపి వేసను. ఆ తెంపి వేసిన పత్తి కంకణం కనుక ఎండిపోయిన కాకర చెట్టు పై వేసను. ఆ భాగ్యవతి ఎండిపోయిన కాకర చెట్టు పైన ఎప్పుడు వేసిందో ఎండిపోయిన కాకర చెట్టు అటువంటి నమనమ దమలేసి పూతలు పోసి కాతలు కాసెను. ఆ సమయాల కనుక ఆ భాగ్యవతి కుష్టి వ్యాధి చేసను. ఆ భాగ్యవతి కుష్టి వ్యాధి ఎప్పుడు లేచిందో ఆ దాసికన్యలు కళ్ళవార చూసను. అయ్యో భాగ్యవతికి దొరసానికి అటువంటి కుష్టి వ్యాధి లేచి ఇప్పుడే పోయి అటువంటి మాత్రం రాజుకు చెప్పుదామని చెప్పి ఆ దాసికన్యలు కనుక మీరు రాజ కచేరి గారి చేరవచ్చును. అయ్యా మహారాజా విక్రమార్కుడా, మన దొరసాని అటువంటి భాగ్యవతి కుష్టి వ్యాధి లేచింది అని విక్రమార్కుని ఎప్పుడు ఏరవచ్చు చెప్పిందో ఆ విక్రమార్కుడు కనుకనేమి భాగ్యవతి దగ్గర ఏరవచ్చును. అయ్యో అష్టకార్యముండ దశ దరిద్రాలని కుష్టి వ్యాధి లేచి నువ్వు ఇక్కడ ఉంటే బాగుండదని చెప్పి ఆ విక్రమార్కుడు రాజ రాజ కటికలకి ఇచ్చి భార్యని అడవి అరుణ్ల పాలు చేసినామని చెప్పాను. ఆ భాగ్యవతిని రాజ కటికలు తీసుకొని పోయి అటువంటి అడవి అరణ్యముల పాలు చేశాను. ఆ అడవి అరణ్యంలో ఎక్కడ చూసినా కనుక చూద్దామంటే మనిషి కనబడతలేరు. ఆ తిరుక్కుంటా తిరుక్కుంటా భాగ్యవతి కనుక చిన్నంగా వెళ్ళంగా అక్కడ ఒక ముని ఆశ్రమం, ముని ఆశ్రమం దగ్గర ఏరవచ్చును. ఆ ముని ఆశ్రమం దగ్గరికి ఆ భాగ్యవతి ఎప్పుడు ఏరవచ్చిందో ఆ ముని ఆశ్రమంలో ఒక మునీశ్వరుడు అని ఘోర తపస్సు మీద ఉండెను. ఆ మునేశ్వరుడు ఘోర తపస్సు మీద ఎప్పుడు ఉన్నాడు ఆ భాగ్యవతి చిన్నంగా వచ్చి ఆ మునేశ్వరుని పాదాల మీద పడెను. అబ్బబ్బా అష్టకార్యముండ దేశ దరిద్రురాల, నా తపస్సు భంగం చేస్తే నీకు ఆ ఆపదేమొచ్చింది, సంపదేమొచ్చింది, నీకేమి కష్టం కలిగిందని అడిగాను. అయ్యా మునేశ్వరుడా, మాది బుదిలి మాంకాలిపురం, నా భర్త విక్రమార్కుడు, నా పేరు భాగ్యవతి, నా కుష్టి వ్యాధులు వేసి నా భర్తడు కనుక ఈ అడవి అరుణంలో పాలు చేసిందని చెప్పాను. బిడ్డ ఇక్కడనే ఉండి నీ కుష్టి వ్యాధి నివారణ అవుతుందని చెప్పి ఆ అటువంటి మునేశ్వరుడు కనుకనేమి ఆ మండలం రోజు తులసి నీళ్ళు అటువంటి మాత్రం మండలం రోజు చల్లెను. ఆ మండలం రోజు ఆ మునేశ్వరుడు అటువంటి తులసి నీళ్ళు ఎప్పుడు చల్లిన వచ్చి ఇంతింత ఇంతింత కుష్టి వ్యాధి నయమయ్యను. ఆ భాగ్యవతి కనుకనే భర్త కనుకనే అడవి అరణ్యాల పాలు ఎప్పుడు చేసిన ఆ సమయాన కనుక గర్భవతి అయి ఉండెను. ఆ మునేశ్వరుడు అటువంటి మాత్రమే మండలం రోజు నీళ్లు ఎప్పుడు తల్లిండో అప్పుడు ఇంతింత ఇంతింత కుష్టి వ్యాధి నయమాయను. ఆ గర్భ అటువంటి భాగ్యవతి కనుక నవమాసాల నుండి తొమ్మిది నెలల నుండి కనుక ఒక బాలునికి జన్మనిచ్చాను. ఆ ముని ఆశ్రమం మునేశ్వరుడు అంతా కలిసి పంచాంగం చూసి కనుక నా బాలునికి విజయబాబు అంటే పేరు పెట్టాను. ఆ విజయబాబు కనుక చిన్నంగా చిన్నంగా పెరిగి పెద్దవాడైను, తపతప అడుగులు వేసుకుంటా వచ్చిన మాటలను కూడా పెరిగి పెద్దవాడైను, పన్నెండేళ్ల బాలుడాయను. అమ్మా భాగ్యవతి, మన చుట్టాలు లేరా, మనకు బాంధువులు లేరా, మన అన్న వాళ్ళు మనకు ఎవరు లేరా అని అడిగాను. కొడుక అటువంటి మీ పినతండ్రి కాంతార విష్ణు, మీ పినతల్లి పుణ్యావతి ఉన్నదని చెప్పాను. వారి పట్నం కనుకనే మేము ఇప్పుడే వెళ్ళి వస్తున్నానని వాళ్ళ మర్యాద చూసి వస్తున్నానని ఆ విజయబాబు కనుక చిన్నంగా మెల్లంగా కాంతార విష్ణు పుణ్యావతి వాళ్ళ పట్నం చేరవచ్చను.
ఆ వారి పట్నాన్ని ఏరవచ్చు అక్కడిక్కడికి ఎప్పుడు తిరుగుతున్నాడు. ఆ పుణ్యవతి అటువంటి పినతల్లి కళ్ళవార చూశాను. అయ్యా బాలుడా, మీ ఊర్లో ఎక్కడ ఉన్నాయి, దారులు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ పోతున్నావు అని అడిగాను. అమ్మ మాది బుదిలి మాంకాలిపురం మా అమ్మ అటువంటి మా నాయన అటువంటి విష్ణు అటువంటి మాత్రమేనా మా నాయన మా అమ్మ కనుకనేమి మా పినతల్లి ఉన్నది, మా కాంతార విష్ణు మా పినతండ్రి ఉన్నాడని అడిగాను. ఆన వరకు బిడ్డ నువ్వు నా శిల అక్క కొడుకు ఉన్నావని అటువంటి మాత్రం పుణ్యవతి చెప్పాను. ఆ చిన్నగా మెల్లంగా పుణ్యవతి ఆ బాలుని తీసుకొని పోయి కనుకనే మేము వంటశాలలో పోయి మిరమిరమైన వంటలు పంచభక్ష పరమన్నాలు వండాను. ఆ బాలుని కనుక పంచభక్ష పరమన్నాలు పెట్టి తెల్లవారి ఆ నైట్ అక్కన ఆ రాత్రి అక్కడనే ఉంచుకొని ఆ తెల్లవారి సమయాల ఆ బాలుని కనుక రాయసమ్ములు ఇచ్చి సాగనంపాను. ఆ బాలుడు పోతుంటే పోతుంటే కొంత దూరం పోగానే దాహం కలిగి ఆ మంచినీళ్ళ కొరడు కాడ నీళ్ళు తాగుతుంటే ఎక్కడికెళ్ళో బ్రాహ్మణులు వచ్చిరి. అయ్యా బాలుడా, ఈ రాయసమ్ము నీ దగ్గర ఉండేది కాదు, మా దగ్గర బ్రాహ్మణుల దగ్గర ఉండాలని చెప్పి ఆ బ్రాహ్మణులు కనుక రాయసమ్ము గుంజుకొని వాయను. ఆ బాలుడు ఏడుచుకుంటా ఏడుచుకుంటా చిన్నంగా మెల్లంగా పినతల్లి పుణ్యవతి దగ్గర ఏరవచ్చును. ఆ పుణ్యవతి కనుకనేమి ఆ రాత్రి అక్కడనే బొజ్జార భోజనాలు పెట్టి తెల్లవారి సమయాన ఒక కమండల బుర్ర నిండా వెండి బంగారం నింపి బండ్ల బాలుని సాగనంపాను. ఆ బాలుడు వెళ్తున్నా వెళ్తున్నా అడవి ఆనందంలో వెళ్తుంటే కనుక ఎక్కడికెళ్ళో సాధులు వచ్చి అయ్యే బారే బాలుడా, ఈ కమండలం బుర్ర నీ దగ్గర ఉండేది కాదు, మా దగ్గర సాధుల దగ్గర ఉండాలని వాళ్ళు అటువంటి కండ కమండలం బుర్ర గుంజుకొని వాయను. ఆ బాలుడు ఏడుచుకుంటే ఏడుచుకుంటే చిన్నంగా మెల్లగా మళ్ళా పినతల్లి పుణ్యవతి దగ్గర ఏరవాయను. ఆ పినతల్లి ఆ రాత్రి అక్కడనే పంచభక్షాలు పరమన్నాలు పెట్టి తెల్లవారి సమయాన కనుకనేమి ఆ బాలుని కనుక ముత్యాలు పౌడాలు నవరత్నాలు ఇచ్చి సాగనంపాను. ఆ బాలుడు నడుచుకుంటూ నడుచుకుంటూ అడవి ఆరంలో వెళ్ళిపోతుంటే ఎక్కడికెళ్ళి దొంగలు వచ్చి అరే బాలుడా, ఈ ముత్యాలు పౌడాలు నవరత్నాలు మాయని వాళ్ళు గుంజుకొని వాయను. ఆ బాలుడు ఏడుచుకుంటా ఏడుచుకుంటా మళ్ళా పినతల్లి పుణ్యవతి దగ్గర వాయను. అయ్యా అటువంటి వాళ్ళు ఒకటే రెండాయి మూడాయి ఇక్కడికి వెళ్ళి ఆపద వస్తుందని ఆలోచన చేశాను. బిడ్డ విజయబాబు, మీ తల్లి మీరు మీ తల్లి కనుకనే మీ ఒక గౌరవతం మట్టి గౌరవతం పడగొట్టినంత మీకు ఇన్ని కష్టాలు వచ్చినాయని చెప్పాను. ఆ బాలుని చేత ఊరి బయట కనుక మరి చెట్టు కింద అటువంటి గౌరవతం నోమించాలని ఆలోచన చేసింది పినతల్లి పుణ్యావతి. ఆ గౌరవతానికి పట్టే వస్తువులను ఇరవై ఒక ఆకు ఇరవై ఒక బూరి గంగమట్టి గంగ ఉసుక ఏడు ఆ బావుల ఉతకాలు మర్రి ఊడలు మర్రి పండ్లు అటువంటి మాత్రం ఆకులు పోకులు ఖర్జూర పండ్లు ఆ ఆకులు పోకులు ఖర్జూర పండ్లు పెట్టి గౌరీదేవుని చేసిరి. ఆ బాలుని చేత కనుక ఆ పుణ్యావతి కనుక మర్రి చెట్టు కింద అటువంటి మాత్రమైన గౌరవతం నోమించెను. ఆ శంకు తీర్థాలు పెట్టి ఆ బాలుని సాగనంపాను. ఆ రాత్రి అక్కడ ఉంచుకొని బొజ్జార భోజనాలు పెట్టి వెండి బంగారం ఇచ్చి సాగనంపాను. ఆ బాలుడు పోతున్నా పోతుండగా పోయేత వల్ల కనుక బ్రాహ్మణులు వచ్చి అయ్యో బాలుడా, ఈ బంగారు నాటి రాయశంభు మాది కాదు నీదే అని చెప్పి ఇచ్చాను. ఇంకా కొద్దిగా ముందు పోంగా ఎక్కడికెళ్ళో సా సాధులు వచ్చి బిడ్డ ఈ కమండలం బుర్ర మాది కాదు నీదే అని చెప్పి సాధులు ఇచ్చాను. ఇంకా కొద్దిగా ముందు పోంగా దొంగలు ఈ ముత్యాలు నవరత్నాలు మాయిగా బిడ్డ నీయే అని దొంగలు ఇచ్చాను. చిన్నగా వెళ్ళంగా ముని ఆశ్రమానికి విజయబాబు ఏరవచ్చాను.
అమ్మ భాగ్యవతి, మనం ఒక గౌరీవ్రతం పడగొట్టినందు మనకు ఇన్ని కష్టాలు వచ్చినాయని చెప్పి ఇప్పుడే మన పట్నం పోవాలి, మన గౌరీదేవి గౌరీవ్రతం నోమాలని చెప్పి తల్లికి చెప్పాను. ఆ తల్లిని ఎంబడి పెట్టుకుని ఆ కొడుకుని ఎంబడి పెట్టుకుని తల్లి కనుక చిన్నంగా మెల్లంగా బుదిలి మాంకాళిపురి పట్నం తొవ్వలు పట్టాను. ఆ పోతుండగా అటువంటి వాళ్ళకి దాహం కలిగి కనుక మంచి నీళ్ళ బావి కాడికి ఏరవచ్చును. ఆ విక్రమార్కుడు కూడా భార్యని అటువంటి మాత్రమైన అడవి ఆరుల పాలు చేసినందు ఆ విక్రమార్కుడు కూడా పిచ్చులు లేచను. పిచ్చులు లేచి అడవి ఆరుల ఆకుల తినుకుంటా విక్రమార్కుడు కూడా కురుణకాడికి నీళ్ళు తాగుదామని ఏరవచ్చును. ఈ భాగ్యవతి విజయబాబు ఎప్పుడు ఆ సమయాన విక్రమార్కుడు ఏరవచ్చును. ఒకరి ముఖం ఒకరు చూసుకుని అయ్యో నా భార్యనే ఉంది నా భర్తనే ఉంది అనుకున్నరి. నా అయ్యా భర్త భార్యని భార్యని భర్త ముఖం చూసుకొని ఒకరు ఒకరు కన్నీళ్లు పెట్టాను. మనం ఈ గౌరవతం పడగొట్టినందు మాత్రాన మనకి నీ కష్టాలు వచ్చినాయి, ఇప్పుడే మన మన పట్నం పోవాలి, మన గౌరవతం నోమాలని చెప్పి ఆ విక్రమార్కుడు భాగ్యవతి వాళ్ళ కొడుకు విజయబాబు నెమ్మడి పెట్టుకుని బుదిలి మాంకాళిపురి పట్నం చేరవచ్చిరి. బుదిలి మాంకాళిపురి పట్నం చేరవచ్చి సున్నాల్లో శుద్ధులు చేసుకొని వాళ్ళకి ముగ్గులు పెట్టుకుని సిలికి శ్యామ దీపాలు పెట్టుకొని ఆవు పంచకాలు చల్లుకునిరి. ఆ గౌరీ వ్రతానికి పట్టే వస్తువులు అనగా ఇరవై ఒక్క ఆకు, ఇరవై ఒక్క బూరే శరం బియ్యం, మర్రి బుడలు, మర్రి పండ్లు, గంగమట్టి గంగ ఉసుక ఏడు బాల ఉతకాలు, ఆకులు పోకలు ఖర్జూర పండ్లు చేసి ఆ గౌరీ దేవుని చేసి అటువంటి మాత్రం గౌరీ వ్రతం నోమిరి. ఆ గౌరీ వ్రతం నోమి శంకు తీర్థాలు తీసుకుని ఆ భాగ్యవతి విక్రమార్కుడు ఏమంటే ఆలోచన చేసినట్టు ఈ గౌరీవ్రతం పట్టనే పట్టరాదు, పడితే ఈ గౌరవ్రతం విడిచిపెట్టేది కాదు అని చెప్పి ఆ విక్రమార్కుడు భాగ్యవతి అద్ద గౌరీదేవిని మనసారా దండం పెట్టుకుని ఈ కథ విన్నవారి కనుక చెప్పించుకున్న వాళ్ళ కనుక ఈ గౌరీ నోమిన వారి కష్టాలు కలుగును పుణ్యాలు తురుము దోషాలు మూడు ముఖ్యమైతుంది, పట్టేది బంగారం అవుతుంది. అయితే మనం హాలింగమా ఆయన కోట్కి అక్షంతలేసి ఇప్పుడు.